చాలా మందికి సొంతింటి కల కల్లాగా ఉండిపోతుంది అనమాట. డబ్బులు ఉన్నప్పటికీ కూడా అన్నీ కలిసి రాకపోవడం వలన స్థలము, సైటు ఎక్కడ కట్టుకోవాలో తెలియక ఉద్యోగంలో స్థిరత్వం లేకపోవడం, ఉద్యోగంలో రకరకాలుగా మారడం, లేకపోతే కొన్ని ప్రత్యేక పరిస్థితుల వల్ల కూడా ఇల్లు సొంతింటి కల అనేది కలగానే ఉండిపోతుంది. అయితే 2026లో కొన్ని రాసుల వారికి ఖచ్చితంగా ఆ సొంతింటి కల అనేది నెరవేరుతుంది. అంటే ఖచ్చితంగా ఇలా ఉన్నప్పుడు మీరు సొంత ఇల్లు కోసం ప్రయత్నిస్తే ఖచ్చితంగా అది జరిగే అవకాశం ఉంటుందన్నమాట. మేషరాశి వారికి 2026లో సొంతింటి కల నెరవేరబోతుంది. తర్వాత సింహరాశి వారికి కూడా తప్పకుండా సొంత ఇల్లు కానీ ఆస్తి కానీ కొనుగోలు చేసే అవకాశం ఎక్కువగా ఉందన్నమాట. ఇక 2026లో తులారాశి వాళ్ళకు కూడా సొంత ఇంటి కల నెరవేరుతుంది. గ్రహాల అనుకూలత వల్ల ఖచ్చితంగా భూమి కొనడం, ఇల్లు కట్టుకోవడం ఖచ్చితంగా ఉందన్నమాట. ముఖ్యంగా శని ప్రభావం వీళ్ళకి చక్కగా ఉండడం వలన ఆస్తి సంబంధ తగాదాలు కూడా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఇక మకర రాశి వారికి కూడా 2026 మంచి శుభవార్తలు తీసుకొస్తుంది. ఇల్లు కొనుగోలు చేసే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే వీళ్ళకు కూడా కోర్టులో ఏమన్నా భూములకు సంబంధించి కేసులు నడుస్తూ ఉంటే విజయం అనేది వీళ్ళ వైపుకే వరించే అవకాశం ఉంటుంది.